శ్రమ పెట్టే పరిస్థితులు ఎదురవుతాయని యేసుక్రీస్తు ప్రభు ఆయన ముప్పై ముప్పై మూడున్నర సంవత్సరాల వయస్సులో పరిచర్యకు వచ్చినప్పుడే చెప్పారు తన ప్రియమైన శిష్యులతో. అవి నెరవేరుతూ ఉన్న రోజుల్లో మనమున్నాం. దాదాపు దాదాపు రెండు వేల సంవత్సరాలు గతించింది ప్రభు అయిన యేసు క్రీస్తు తన ప్రియమైన శిష్యులకు చెప్పినప్పుడు ఇవన్నీ జరగవలసి ఉన్నాయి. అయితే కలవరపడవద్దు, అంతం వెంటనే రాదు అని అప్పుడు చెప్పాడంటే ఈ మాట ఇప్పుడు కూడా వర్తిస్తుందానా? రెండు వేల సంవత్సరాలు అయిపోయాయి ప్రభు చెప్పి. ఇక దగ్గరికి వచ్చాము, దగ్గరికి వచ్చాము. దేనికి? అంతానికి, తీర్పుకు, లేదా పరలోకానికి, లేక మన తుది శ్వాస లోకంలో విడిచిపెట్టడానికి. ఏదైనా మనం అతి దగ్గరికి వచ్చేసాం. There is no much time for us. ఇది అర్థం చేసుకోవాలి. ఈరోజున ఆలోచన చేద్దాము. మన బ్రతుకులో మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి అని మార్కు సువార్త పదమూడు తొమ్మిదిలో మార్కు తెలియజేస్తూ ఉన్నాడు. వారు అనగా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును దూషిస్తున్నారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును విసర్జించి ఉన్నారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు మాకు వద్దు అని రిజెక్ట్ చేస్తూ ఉన్నారో, అలాంటి వారు ఏమి చేయబోతున్నారు అనగా వారు మిమ్మును సభలకు అప్పగించెదరు. సభలు దేనికండి? తీర్పుకు, మన మీద నేరారోపణ చేయుటకు. మనము ప్రభువును నమ్ముకున్నందుకు, విశ్వాసులు ప్రభువును ప్రార్థించినందుకు, ఆ పరిశుద్ధ లేఖనాలు చదివినందుకు, అందులో ఏమైనా ఎవరికైనా అన్యాయం చేసేమా? జరిగిందా? ఎవరైనా చేస్తున్నారా? ఎవరైనా దేవుని బిడ్డలు వారిని కొడుతున్నారా, తిడుతున్నారా, అన్యాయం చేస్తున్నారా? దేవుని యొక్క వాక్యము చదువుతూ ప్రార్థిస్తూనే ఉన్నారంతే. వారి క్షేమం కొరకు, వారి కుటుంబాల క్షేమం కొరకు, వారు ఆరని అగ్నికి వెళ్లకుండా ఆ తీర్పు నుంచి తప్పించబడాలి అని. ఎందుకు ఆరని అగ్ని కాచుకొని ఉన్నది ప్రతి మానవుడు కొరకు? ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే. ఎందుకనగా